Hello friends, Brahmamudi serial April twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి పోలీసుల నుంచి కొరియర్ వచ్చేసరికి తను రా ఏజెంట్ అనుకుని ఈ రోజంతా బిల్డప్ పడుతూ ఉంటాడనమాట. అండ్ అలాగే రుద్రాణి అయితే రాజ్ బతుకున్నాడని నిజాన్ని నిరూపించడం కోసం విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజ్ బతికే ఉన్న విషయం బయట పెట్టించడానికి బయట పెట్టేలా చేయడానికి కుట్ర పన్నుతుంది అనమాట రుద్రాణి. ఆఫీస్లో రాజుకు సంస్మరణ సభ ఏర్పాటు చేసింది. వీళ్ళంతా భోజనాలు చేయడానికి వెళ్తుంటే వాళ్ళందరినీ పిలిపిస్తుంది అనమాట. స్టాఫ్ అంతా రేపు మెయిన్ బ్రాంచ్కి వచ్చి రాజుకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారని రుద్రాణి అంటుందన్నమాట. అందరినీ ఒకే చోటికి రప్పించి ఈ కార్యక్రమం నేనే ఏర్పాటు చేస్తున్నాను అని చెప్తుంది రుద్రాణి. చాలే ఆపు బుద్ధులేని గాడిదని రుద్రాణిపై ఫైర్ అవుతుంది ఇంద్రాదేవి గారు. అత్తయ్య కాబట్టి మాటలతో సరిపెట్టింది, నేనైతే నా అపర్ణ కోపంగా అంటుందన్నమాట. కంపెనీ ఎంప్లాయీస్ను రేపు నేను మాట్లాడతాను, ఇప్పుడు మీరు వెళ్ళండి అని పంపిస్తుంది అనమాట. రాజ్ ఏ ఎందుకు పంపించావు వాళ్ళని అని చెప్పి రాజ్పై ఎంత గౌరవంగా శ్రద్ధాంజలి ఘటించాలని వచ్చిన వాళ్ళని ఎందుకు పంపించావని కావ్యపై ఫైర్ అవుతుంది రుద్రాణి. నా కొడుకు బతికే ఉన్నాడు, తొందరలోనే ఇంటికి వస్తాడని నేను చెప్పాను కదా, ఏంటి ఇదంతా అని రుద్రాణిపై కోపపడుతుంది అపర్ణ. రాజ్ బతుకున్నాడని ఎవరు చెప్పారు, కావ్య చెప్పిందని వెటకారంగా మాట్లాడుతుంది రుద్రాణి. కొడుకు గురించి తల్లికి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, నా కొడుకు గురించి ఇంకోసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని చెప్పి రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. ఆఫీస్ స్టాఫ్ని పిలిచి మరీ అక్షింతలు వేసుకోవాలా అమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మతో అంటాడు రాహుల్. అక్షింతలు పడితే పడ్డాయి కానీ నాకు క్లారిటీ వచ్చిందని రుద్రాణి అంటుంది. ఏంటి మమ్మీ అదంటే కావ్య అపర్ణ కలిసి ఏదో డ్రామా ఆడుతున్నారని చెప్పి రుద్రాణి అనుమాన పడుతుంది. వాళ్ళకి ఏదో నిజం తెలిసింది, అదేంటో మనం తెలుసుకోవాలి అని చెప్పి రాహుల్తో అంటుంది. రాజు రాకపోతే కంపెనీ మూతపడుతుందనే సీన్ క్రియేట్ చేద్దామని అనుకుంటారనమాట. రాజు లేకుండా ఎన్ని ఆఫీస్ పనులు ఆపేయచ్చో అన్నీ తెలుసుకోమని కొడుకు ఆర్డర్ వేసింది రుద్రాణి. నువ్వు మా వదినను మాయ చేయొచ్చు కానీ నన్ను కాదు, నువ్వు దాచిపెట్టిన నిజాలను నీ తోటితో నీ నోటితో నేను బయట పెట్టిస్తానని చెప్పి కావ్యను కావ్యకి అర్థమయ్యేలా మాట్లాడుతుంది మనసులో అనుకుంటుంది అనమాట రుద్రాణి. ఇంకా రాజ్ తన స్టైల్ రాజ్ కళావతిని కలవడానికి వస్తాడనమాట. ఆ డ్రెస్లో వచ్చేసరికి కళావతి ఆశ్చర్యపోతుంది. తన స్టైల్ మొత్తం మార్చేస్తాడు, మోడర్న్ డ్రెస్లో వస్తాడు. ఏంటండి స్టైల్ మొత్తం మార్చేశారని రాజుని అడుగుతుంది కావ్య. నేను ఎవరో తెలిసిపోయింది, కథ మొత్తం గుర్తొచ్చిందని రాజు అంటాడు. అవునా, మీకేం తెలిసిందని సంతోషంగా రాజుని అడుగుతుంది కావ్య. ఒకప్పుడు నేను సీక్రెట్ ఏజెంట్ అని రాజు అంటాడు. నిన్ను మేము నిన్న మీరు పంపించిన డ్రెస్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు కదా అని అంటాడు. అవును అంటే ఎందుకు మరి మీకెలా తెలుసు అంటే I'm Ram Manohar రా ఏజెంట్ అని రాజు చెప్తాడనమాట. తన డ్యూటీ గురించి ఎలా చేయాలి ఏంటి అని మొత్తం చెప్తాడనమాట. చాలా కష్టపడి దేశం గర్వించే సీక్రెట్ ఏజెంట్ అయ్యానని చెప్పి ఇంకా బిల్డప్లు కొడుతూ ఉంటాడు. మీకు ఇలా మీకు ఇలా రోజు అనిపిస్తుందా, అప్పుడప్పుడు అనిపిస్తుందా అని రాజుని అడుగుతుంది కావ్య. అనిపించడం ఏంటి, అదే నిజం కదా అని కోప్పడతాడనమాట. షర్టును అప్పు కొరియర్ చేయడం వల్ల వచ్చిన తిప్పలు ఇవన్నీ కావ్య అనుకుంటుంది అనమాట.
కావ్యని కూడా సీక్రెట్, మీరు కూడా సీక్రెట్ ఏజెంటే కదా, అందుకే మీకు నాకు కనెక్షన్ ఉంది కదా అని పొరపడతాడనమాట రాజు. గతంలో ఇద్దరం కలిసి ఎన్నో క్రైమ్స్ ఆపరేషన్స్ చేశాము, ప్రాణాలకు తెగించి ఎంతోమంది టెర్రరిస్టులు పట్టుకున్నామని చెప్పి బిల్డప్లు ఇస్తూ ఉంటాడనమాట. మరి ఆపరేషన్ చేయాలంటే మీరు డాక్టర్ చదివి ఉండాలి కదా అంటుందన్నమాట కావ్య. ఆ ఆపరేషన్ కాదండి, టెర్రరిస్ట్ ఆపరేషన్ అంటాడనమాట. టెర్రరిస్ట్ ఆపరే ఆ టెర్రరిస్టులను పట్టుకునే ఆపరేషన్లో గతం మర్చిపోయాను, యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉన్నాను అని అంటాడనమాట. మీరు నాతో కలిసి పనిచేసిన ఆఫీసర్ కాబట్టి నా ఫ్లాష్ బ్యాక్ బయటపడకుండా నన్ను కాపాడుతున్నారని చెప్పి కావ్యతో రాజు చెప్తాడు. గతం మర్చిపోయిన అన్ని బలి కనిపెట్టారని కావ్య జోకులేస్తుందనమాట. మరి ఏమనుకుంటున్నావు, ఈ రామంటే చిన్న క్లూ ఇస్తే చాలు గతాన్ని తవ్వుకుంటూ వెళ్ళిపోతాడని రాజు అంటాడనమాట. ఇప్పటికైనా ఇదే నిజం ఒప్పుకుంటారా, ఇంకేమైనా దాచాలని అనుకుంటున్నారా అని కావ్యతో సీక్రెట్ సీరియస్గా చెప్తాడు రాజు. మీరు నిజంగానే సీక్రెట్ ఏజెంట్ అని తన పేరు కళావతి నాయర్ అని చెప్పి కావ్య కూడా రాజ్ జోకును కంటిన్యూ చేస్తుంది అనమాట. ఈయన ఇలా ఉంచిద్దాం, కాసేపు ఎంత ఆడుకుందాం అని చెప్పి అనుకుంటుంది. ఇంకా సరేనండి మిమ్మల్ని ఆఫీస్ దగ్గర దింపుతాను అని చెప్పి, నన్ను ఆఫీస్ దగ్గర దింపుతారా అని చెప్పి రాజుని అడుగుతుంది కావ్య. రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఏమండి లంచ్ టైం అయింది కదా, ఏదైనా రెస్టారెంట్లో లంచ్ చేసి ఆ తర్వాత మిమ్మల్ని ఆఫీస్లో దించేసి ఆ తర్వాత నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని రాజు అంటాడు అనమాట. కావ్య కూడా ఆమెకు ఒప్పుకుంటుంది. ఇంకా ఆఫీస్లో పనిచేసే సంజయ్ అనే ప్లా ఎంప్లాయీకి రాహుల్ ఫోన్ చేస్తాడు మేనేజర్కి. రా రాజు లేకపోవడం వల్ల ఆఫీస్లో చాలా డీలింగ్స్ పెండింగ్లో ఉన్నాయి అంట కదా, నిజమేనా అని అడుగుతాడు. వాటిని కావ్య మేడం చూసుకుంటున్నారు కదా అని సంజయ్ అంటాడు అనమాట. మీకు కంపెనీ సీక్రెట్స్ చెప్తే కావ్య మేడం నాపై సీరియస్ అవుతారని సంజయ్ అంటాడు. ఇంకా అతనికి డబ్బా చూపించి రాహుల్ నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు మూడో కంటికి తెలియకుండా దాచిపెడతాను అంటాడనమాట. రా మెటీరియల్ ఇచ్చేవాళ్ళకు రెండు కోట్లు కంపెనీ అప్పున్న సంగతి బయటపెడతాడనమాట. ఈ ఇన్ఫర్మేషన్ చాలు అని చెప్పి రాహుల్ అంటాడు. ఈ విషయం మమ్మీకి చెప్తే తనే చూసుకుంటుంది అనుకుంటాడనమాట. ఇంకా కావ్యతో కలిసి ఓ రెస్టారెంట్కి వెళ్తాడు రాజు. అక్కడ ఒక ఫోన్ మాట్లాడుతున్న అమ్మాయి పర్సును కొట్టేయాలని దొంగ ప్రయత్నిస్తాడనమాట. ఆ దొంగను రాజు పట్టుకొని ఓ పోలీస్ ఆఫీసర్ మీద దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తావా అని చెప్పి ఆ దొంగను కొడతాడు. మీరు పోలీస్ ఏంటి, ఈ మాట పోలీసులతో అంటే నాకంటే ముందు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారా అని దొంగ అంటాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా, నేను అండర్ కవర్ పోలీస్ని, రామ్ మనోహర్ ఐపీఎస్ అని చెప్పి రాజు బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న అమ్మాయి కూడా మీరు రాజు నిజంగానే పోలీస్ ఆఫీసర్ అని నమ్ముతూ ఉంటుందన్నమాట. అవును సార్, మీలాంటి ఆఫీసర్ల వల్ల మేము ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం అని చెప్తాడు. మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అంటే అక్కడికి నిజంగానే పోలీసులు వస్తారు. వాళ్ళని చూడగానే ఇదేరా మీరు పబ్లిక్, ఇదేనా మీరు పబ్లిక్ ఇచ్చే రక్షణ అని వాళ్ళ క్లాస్ పిక్తాడు అనమాట రాజు. వాడి సంగతి మేము చూసుకుంటాం కానీ ముందు నువ్వెవరు అని చెప్పి రాజుని అడుగుతాడు పోలీస్ ఆఫీసర్. నువ్వు కాదు మీరు అని పిలవాలి, నాకు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పి రాజు అంటాడనమాట. అసలు నువ్వెవరో చెప్పు, రెస్పెక్ట్ తర్వాత ఇస్తావంటే నేను రా ఏజెంట్ని, అండర్ కవర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇస్తాడనమాట. పోలీసుల దగ్గర ఉన్న గన్ తీసుకుని అన్లాక్లో పెడితే ప్రమాదం అంటాడు. ఇప్పటివరకు లాక్లోనే ఉంది, ఇప్పుడు మీరే అన్లాక్ చేశారని పోలీస్ ఆఫీసర్ చెప్తాడు. అండర్ కవర్ ఆఫీసర్లు కూడా ఇలా ఎవరు డైరెక్ట్గా చెప్పరే అని పోలీస్ ఆఫీసర్ అనుమానంగా పడతాడనమాట.
ఇంకా ఎవరు చెప్పరు కాబట్టి నేను చెప్పాను అంటాడేమో కూడా. కావ్య అమ్మో ఈయన ఏదో చేసేలాగా ఉన్నాడు ఇట్లా కాదని చెప్పి పోలీసులు బతిమలాడి వాళ్ళని పంపించేస్తుంది అనమాట. ఆ తర్వాత రాజుకు అసలు నిజం చెప్తుంది. ఏంటండి మీరు అలా తీసుకొచ్చారని, మీరు సీక్రెట్ ఏజెంట్ సంగతి పక్కన బయటపడితే ఎలాగా అంటే సీక్రెట్ ఏజెంట్ సంగతి పక్కన పెడితే కనీసం మీరు ఇన్సూరెన్స్ ఏజెంట్ కూడా కాదని కావ్య అంటుంది అనమాట. అంత బిల్డప్ ఇస్తుంటే ఎందుకు నిజం చెప్పలేదంటే కొంచెం ఉంటే బుల్లెట్ దాని గుండెలో దిగిపోయిందని చెప్పి రాజు కంగారు పడతాడనమాట. మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి ఫైట్ చేసేలా ఉన్నారని కావ్య క్లాస్ పీకుతుందనమాట. ఇంకా సరేలే కొరియర్ పోలీసుల నుంచి ఎందుకు వచ్చిందని కావ్యని అడుగుతాడు రాజు. నా చెల్లెలు పోలీస్ ఆఫీసర్ అంత అందుకట్లా అందుకే తన కొరియర్ మీకు పంపించింది అని చెప్పి రాజు అసలు సంగతి చెప్ రాజుకి అసలు సంగతి చెప్తుంది కావ్య. ఇంకా రాహుల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా రా మెటీరియల్ కంపెనీ సప్లయర్స్కి ఇంటికి వచ్చేలా చేసింది రుద్రాణి. వెళ్ళి రాహుల్ వాళ్ళ అమ్మకు చెప్తాడనమాట. ఇంకా తమకు ఇవ్వాల్సిన సీరియల్ అయిపోతుంది కమింగ్ అప్లో అనమాట. మాకు ఇవ్వాల్సిన రెండు కోట్లు ఇప్పుడే కావాలని పట్టుబడతారనమాట. రాజ్ చనిపోయాడు కాబట్టి డెత్ సర్టిఫికేట్ తీసుకుని కావ్య పేరు పౌరపటార్ని చేయాలని చెప్పి రుద్రాణి అంటుంది. రాజు బతుకుంటే ఇప్పుడే పిలిపించండి, ఆయన లేడు బతికే ఉన్నాడు అంటే సరే ఇప్పుడే పిలిపించండి, లేదంటే డెత్ సర్టిఫికేట్ మీద సంతకం పెట్టి చేయండి అని చెప్పి అపర్ణతో రుద్రాణి అంటుందన్నమాట. మరి చూద్దాం రేపు అపర్ణ ఎక్కువగా ఫైర్ అయిపోయి ఆవేశం తెచ్చుకుని ఏదైనా నిజం చెప్తుందా లేదంటే కావ్య ఏదైనా ప్లాన్ చేస్తుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈరోజు చేసిన రాజ్ బిల్డప్ అయితే చాలా ఓవర్గా ఉందని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించింది అంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you so much for watching.